4వ వచనం, నేను ఘనకార్యాలు సాధించాను, ఇండ్లు కట్టించుకున్నాను, ద్రాక్ష తోటలు నాటించాను, వేరే తోటలు శృంగార వనాలు నాటించాను, వాటిలో అన్ని రకాల ఫలవృక్షాలను పెంచాను, చెరువులు త్రవ్వించి ఉద్యానవనంలోని చెట్లకు నీటి సదుపాయం చేశాను, దాసదాసి జనాన్ని సంపాదించాను, నా ఇంట్లోనే పుట్టిన సేవకులు కూడా నాకున్నారు, గొర్రెల మందలు మేకల మందలు నాకెన్నో ఉన్నాయి, నాకు పశు సంపద విస్తారంగా ఉంది. అసలు జెరూసలేంలో నాకు మునుపున్న వారందరికంటే, అంటే అంతకుముందు రాజుల కంటే నాకు ఎక్కువ ఉంది. వెండి బంగారాలు సమకూర్చుకున్నాను, ఆయా దేశాల నుంచి రాజసంపదను సేకరించాను, నా దగ్గర గాయనీ గాయకులను మనుషులు ఆశించే విలాసాన్ని సంతరించుకున్నాను. అనేక మంది ఉంపుడు కత్తెలు ఉన్నారు నాకు. 9వ వచనం, జెరూసలేంలో నాకు మునుపు ఉన్న వారందరికంటే నేనెంతో గొప్పవాడినయ్యాను, నాకు జ్ఞానం ఉండనే ఉంది కూడా. 10వ వచనం, నా కండ్లకు ఇంపైనదేదో దాన్ని అలా స్వేచ్ఛగా అనుభవించాను. నా హృదయం ఆశించే సుఖ సంతోషాల్లో దేన్ని నేను నిరాకరించలేదు. నేను చేసిన దానివల్ల నాకు సంతోషం కలిగింది కూడా. నా క్రియాకలాపాలన్నింటికీ ఇదే నాకు లభించిన ఫలితం. అప్పుడు నా చేతులతో నేను చేసిన పనులన్నీ ఒకసారి కలయి చూశాను. వీటన్నిటి కోసం నేను పడ్డ ప్రయాస విషయం ఆలోచించాను. తీరా చూస్తే ఇదంతా వ్యర్థమే, అర్థం లేనిది అని తేలింది. ఇదంతా గాలి కోసం శ్రమించినట్టే అనిపించింది. 12వ వచనం, రాజు తర్వాత వచ్చిన వాడు ఏం చేస్తాడు? అంతకుముందు ఏం చేయబడినదో అదే చేయగలడు. నేను జ్ఞానాన్ని, వెరితనాన్ని, అవివేకాన్ని పరిశీలించడానికి నా మనసు తిప్పుకున్నాను. నేను గ్రహించేదేమిటంటే చీకటి కంటే వెలుగు మేలు, అలాగే తెలివి తక్కువతనం కంటే జ్ఞానం మేలు. జ్ఞానికి కండ్లు తలలో ఉంటాయి, మూర్ఖుడు చీకట్లో నడుస్తాడు. అయినా అందరికీ ఒకటే విషయం సంభవిస్తుందని నాకు తెలుసు. అప్పుడు నాలో ఈ తలంపు కలిగింది, మూర్ఖుడికి ఏం సంభవించబోతోందో అదే నాకు సంభవిస్తుంది. మరి నాకింత జ్ఞానం ఉండడం వల్ల ప్రయోజనం ఏంటి? ఇది కూడా వ్యర్థం అనుకున్నాను. అజ్ఞాని, జ్ఞాని వీరిద్దరినీ అందరూ ఇట్లే మర్చిపోతారు. రాబోయే రోజుల్లో వీరిని ఎవరూ ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోరు. జ్ఞానులు అజ్ఞానులు ఒకేలాగా చస్తారు. 17వ వచనం, ఇదంతా చూస్తూ ఉంటే సూర్యమండలం కింద జరుగుతున్నదంతా నాకెంతో విచారం కలిగించింది. అంతా వ్యర్థం, గాలి కోసం శ్రమించినట్టే అనిపించింది. బ్రతుకు అంటే నాకు అసహ్యం వేసింది. సూర్యమండలం కింద నేను కష్టపడి సాధించినవన్నీ నా తర్వాత మరొకటికి విడిచిపెట్టవలసి వస్తుందని నాకు తెలుసు. కనుక అవి కూడా నాకు అసహ్యకరమయ్యాయి. నా తరువాత వచ్చేవాడు ఎలాంటివాడో ఏమో ఎవరికి తెలుసు. అతడు జ్ఞాని కావచ్చు, అజ్ఞాని కావచ్చు. అతడు ఎలాంటి వాడైనా నేను సూర్యమండలం కింద జ్ఞానంతో కష్టపడి సంపాదించుకున్న నా కష్టార్జితమంతా అతడి స్వాధీనం అవుతుంది. అది కూడా వ్యర్థం. సూర్యమండలం కింద నేను పడ్డ సమస్తమైన ప్రయాస విషయం నేను నిరాశ చెందాను. మనిషి జ్ఞానంతో, తెలివితో, ప్రవీణతతో ఏదో పని సాధిస్తాడు. అయితే ఇదంతా మరొకడికి వారసత్వంగా విడిచిపెట్టవలసి వస్తుంది. దానికోసం ఇతడు ప్రయాసపడినది ఏమీ లేదు. ఇది కూడా వ్యర్థం.